అవని ప్రణతితో ఇలా అంటూ ఉంటుంది. ప్రణతి, నిన్ను చూడడానికి మీ అన్నయ్య వస్తారు. మీ అన్నయ్య కోసం ఇష్టమైన పాయసం చేసి పెట్టాను. కానీ నేను చేసి పెట్టానని నువ్వు చెప్పకు, సరేనా? నిన్ను చూడడానికి వచ్చినప్పుడు ఈ పాయసం ఇవ్వు, సరేనా అని చెప్పి అంటుంది. ఇంతలో అక్షయ్ వస్తాడు. అక్షయ్ రాగానే అది చూసి ప్రణతి అయితే అన్నయ్య అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అన్నయ్య నా కోసమే వచ్చావా అన్నయ్య, అన్నయ్య నా కోసం కదా నువ్వు వచ్చావు అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే ప్రణతిని దగ్గరకు తీసుకుంటాడు. ఇక ప్రణతి అక్షయ్ని హగ్ చేసుకొని నాకు తెలుసు అన్నయ్య నువ్వు నా కోసం వస్తావని అని చెప్పి అన్నయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుతూ సరదాగా మాట్లాడతారు. ఇంతలో అక్షయ్ అయితే ప్రణతిని చూశాను కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ అక్కడ ఉన్న తను తీసుకువచ్చిన గిఫ్ట్ ఇస్తాడు. అది చూసి ప్రణతి అయితే thanks అన్నయ్య, నా కోసం నువ్వు గిఫ్ట్ తీసుకువచ్చావా, ఒకసారి లోపలికి రావచ్చు కదా అన్నయ్య అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే సరే అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇక లోపలికి వెళ్ళి కూర్చోబెట్టిన తర్వాత ఉండు అన్నయ్య ఇప్పుడే వస్తాను అని చెప్పి పాయసం తీసుకురావడానికి ప్రణతి వెళ్తుంది. ఇక ఆ పాయసం తీసుకువచ్చి ఇచ్చాక అక్షయ్ అయితే పాయసాన్ని తింటాడు. పాయసాన్ని తిని ఈ పాయసం ఎవరు చేశారు, నువ్వేనా అని చెప్పి అంటాడు. అవునన్నయ్య నేనే చేశాను అని చెప్పి అంటుంది. ఉత్తి అబద్ధం అని చెప్పి ఆ పాయసాన్ని గిన్నెని విసిరేసి ఇది ఆ అవని చేసింది, నాకు అవసరం లేదు అని చెప్పి లేచి వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి ఏంటి నువ్వు నా చెల్లెల్ని మార్చినట్లుగా నీ వంటలతో నన్ను మార్చాలని అనుకుంటున్నావా, అస్సలు మార్చలేవు అని చెప్పి అంటాడు. Please subscribe.